ఉమ్మడి విశాఖ జిల్లా అనకాపల్లి వైసిపి ఎంపి అభ్యర్థి రేసులో కాశీ విశ్వనాధం. అనకాపల్లి ఎంపీ పరిధిలో కీలకంగా మారిన గవర సామాజిక వర్గం. అనకాపల్లి వైసిపి పార్లమెంట్ అభ్యర్థిగా బొడ్డేడ కాశీ విశ్వనాథం పేరు ప్రకటించే అవకాశం. గతంలో జరిగిన అనకాపల్లి పార్లమెంట్ ఎన్నికల్లో చక్రం తిప్పిన గవర సామాజిక వర్గం నేతలు. అనకాపల్లి పార్లమెంట్ పరిధిలో గవర సామాజిక వర్గాన్ని పక్కన పెట్టిన వైసీపీ. అనకాపల్లిలో రగిలిపోతున్న గవర సామాజిక వర్గం నేతలు. అనకాపల్లి పార్లమెంట్ పరిధిలో రెండు సీట్లు కాపు సామాజిక వర్గం, మూడు సీట్లు వెలమ సామాజిక వర్గం, ఒక సీటు క్షత్రియ సామాజిక వర్గానికి ఇచ్చారు. అనకాపల్లి వైసిపి ఎంపీ టికెట్ గవర సామాజిక వర్గానికి ఇవ్వాలని పెరుగుతున్న డిమాండ్.